దైవం దైవం అంటే ఎక్కడో దిక్కులు చూడద్దు. వెనకాల చక్రం చూసారా, అది ఇట్లా శ్రీకృష్ణానంద మఠంలో ఇంకా పరిశోధనాత్మకంగా చూపించినటువంటిది అదే దైవం. అంటే తన ఉనికిని పోల్చుకుంటూ, ఉనికిని చైతన్యవంతం చేసుకుంటూ క్రీడా విచికీర్ష వ్యవహార స్తుతి ద్యుతి మాద మద స్వప్న కాంతి గతి అనేటటువంటివి ఆచరించాలి. ఈ క్రీడ ఇవన్నీ మనకు బయటగా తోస్తున్నాయి, అవి సచ్చిదానంద రూపములకు తో పోల్చుకుని వేరేది కాదు అని గుర్తించి తన ప్రవర్తనను శుద్ధి చేసుకోవటమే, బుద్ధిని శుద్ధి చేసుకోవటమే దైవం. దానికి సామర్థ్యమును చూపించేది భగవాన్. దైవాన్ని వేరే చోట వెతకద్దు. శుద్ధమైన బుద్ధి నీ లోపల ఉండి, శుద్ధమైన ప్రవర్తన నీ లోపల ఉండి, ఉనికి స్వరూపంగా నీ లోపల ఉండి నిన్ను ఎప్పుడూ కాపాడుతున్నది, ఎప్పుడూ కాపాడుతున్నది. కాపాడుతున్నందువలనే ఇన్ని జన్మలు దాటి నువ్వు మానవ జన్మకు వచ్చావు. ఈ తపస్సు నువ్వు చేయలే, నీ చేత ఆచరింపచేసింది, నీ చేత ఆచరింపచేసింది లోపల, అది నీవే. కనుక ఆచరింపచేసినటువంటి స్వరూపం నీ దగ్గర ఉండగా బయట కొళ్ళాల్సిన అవసరం లేదు. ఆచరింపచేసినటువంటి శుద్ధమైన స్వరూపం తెలుసుకోవటమే నీ నిజ స్వరూపం. ఇది ఏదో గొప్పగా ఎక్కడో ఉన్నదని కాదు, అక్కర్లేదని విడిచేది కాదు. అక్కర్లేదని విడిచాడంటే మనిషి ఎంత దుష్టుడంటే తన్ను తాను చంపుకుంటున్నాడు, ఆత్మవంచన. ఇది సాధకుల్లోనూ దాదాపుగా నిజ సాధకులు అనుకుంటున్న వాళ్ళలో ముందుకు పోతున్న కొద్దీ కూడా వెంటాడుతుంది. అంత దుష్టంలో మనం ఉన్నామని ఎప్పుడు గుర్తిస్తామో బుద్ధిని శుద్ధి చేసుకోవటం యొక్క దాని యొక్క విలువ మనకు అర్థమవుతుంది, ప్రాముఖ్యత అర్థమవుతుంది. ప్రాముఖ్యత తెలిసి, విలువ తెలిసి ఆచరిస్తే తప్పక తత్స్వయం యోగ సంసిద్ధ కాలేన ఆత్మని విందతి. తన స్వయంగా కాలాన తను పలకరించుకుని ఎట్లా ఆచరించుకుంటూ పోతాడో అటువంటి కాలంలో మనదిగా అవుతుంది. అది ఒక రోజులో అయ్యేది కాదు, రెండు రోజులు అయ్యేది కాదు. మొదలే పెట్టకపోతే మొదలు పెట్టాలి, విలువ తెలుసుకుని మొదలు పెట్టాలి. కనుక అట్లాంటి ఆ జన్మ, అందువల్లనే మానవ జన్మ మానం ప్రత్యక్ దర్శనం తదేవ సర్వదా వాతి భజతి. మానం అంటే కొలత, అదే కావాలంటున్నాడు.